Hi hello నమస్తే, welcome back to our channel. This is Siri. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నాయి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో ఏంది అంటే దసరా సెలబ్రేషన్స్ అయితే ఈ వెస్ట్ బెంగాల్లో జరుగుతూ ఉన్నాయి. నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. అందుకనే మా బావ ఎలాగూ ఇంట్లో ఉన్నాడు. దాదాపుగా ఒక 10 రోజులు అయితే అయిపోయిందనమాట సెలవు తీసుకుని ఇంటికి వచ్చి కూడా. ఇంకా వర్షాలు ఎక్కువగా పడుతున్నాయని చెప్పేసి ఎక్కడికి కూడా వెళ్ళలేదండి. ఇంకా ఈరోజు కొంచెం ఫ్రీగా ఉంది. అలాగే లోహిక్ కూడా మార్నింగే వాళ్ళ ట్యూషన్ టీచర్ అయితే వచ్చేసి ఇంకా ట్యూషన్ అయితే చెప్పేసి వెళ్ళిందనమాట. ఇంకా సాయంత్రం ఎలాగో ఖాళీగా ఉన్నాం కదా, ఎక్కడికైనా వెళ్దాము, తీసుకుని వెళ్ళు అని చెప్పేసి మా బావనైతే అడిగామన్నమాట.
ఇంకా దసరా సెలబ్రేషన్స్
సెలబ్రేషన్స్ ఎలా చేస్తారు అనేది ఈరోజు వీడియోలో అయితే మీకు క్లారిటీగా చూస్తాను. అలాగే జంక్షన్ mall మేమేమేం చేస్తాము అనేది ఈరోజు వీడియో అనమాట. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ do subscribe అండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. చాలామంది లైక్స్ అయితే చాలా తక్కువ ఇస్తున్నారు. వీడియో అంతా చూసిన తర్వాత ఒక లైకే కదా అడిగేది. సో నేను ఇది చాలాసార్లు చెప్పాను. సో లైక్ అయితే మర్చిపోవద్దు. లైక్ ఇవ్వడం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యిద్ది. సో మన ఛానల్ అనేది ఇంకొంచెం గ్రోత్ కూడా వస్తుంది అనమాట. ఇదంతా కూడా మీ చేతుల్లోనే ఉంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. అప్పటికే టైము 5:30 అయితే అయిపోయింది. ఇంట్లో లైట్లన్నీ ఆపుకొని బయటకైతే వచ్చి చూస్తున్నాము. ఓనర్ ఆంటీ చూడండి ఎలా చూస్తుందో. పాపం అంకుల్ ఎక్కడికి తీసుకోపోయినట్లేడు, అందుకే అంత ఫీల్ అయ్యి చూస్తున్నట్టుంది. మాతోటి తీసుకెళ్దాం అనుకున్నా కానీ కొంచెం కట్అవుట్ ఎక్కువ అనమాట, భారీ, అందుకే తీసుకెళ్ళట్లేదు చెప్పానులేండి.
ఫస్ట్ నవ్వుకుంటారని అసలు మేము పొద్దునే బయలుదేరాల్సింది, ఎండ ఎక్కువగా ఉంది అని చెప్పి సాయంత్రం చేసాము. ఇంకా ట్యూషన్ అమ్మాయి కూడా లేట్ చేసేసింది. బయటికి వచ్చి చూసేసరికి అప్పటికే చీకటి పడతా ఉన్నిందనమాట. ఏంటి ఈ టైంలో బయలుదేరుతున్నాము అనేసి అప్పుడు అనిపించింది నాకు. ఒక అరగంట ఏమో వెళ్ళాము అంతే అండి. దుర్గాపూర్కి దగ్గర దగ్గరగా ఉన్నాము. అప్పటికే చీకటి పడిపోయింది నల్లగా, అసలు ఏం కనిపించట్లా. ఇంకా మా వాళ్ళు అయితే బయటకు వెళ్తున్నాము అంటే ఎక్కడ లేని సంతోషం వచ్చేస్తుంది. దుర్గాపూర్కి అయితే వచ్చేసాము. ఎదురుగా కనిపిస్తుంది అదే అనమాట జంక్షన్ మాలు. ఈ జంక్షన్ మాలు పేరుకే కానీ అసలు నార్మల్ పర్సన్స్కి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అస్సలు యూజ్ అవ్వదన్నమాట.
ఎందుకు అంటున్నాను అంటే
అంటే ఆ మాట అసలు కాస్ట్ అండి నార్మల్గా ఉండదు. ఒక డ్రెస్ పట్టుకున్నాము అంటే 3000, 4000, 5000, 10,000, ఇంకా తక్కువే ఉండదు. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళు షాపింగ్ చేసి ఏదైనా ఫెస్టివల్ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు చెప్పండి. అదే మన సైడ్ అయితే 100 రూపాయలు, 200 నుంచే చీర కానీ, అలాగే పిల్లలకి డ్రెస్సులు కూడా 400-500, 1000 రూపాయలు అంటే మహా అంటే వచ్చేస్తుంది మంచిగా ఫెస్టివల్ లుక్ అనేది. కానీ ఇక్కడ ఫుల్ కాస్ట్ ఉంటుంది, ఏది పట్టుకున్నా సరే వేలల్లోనే ఉంటుంది అనమాట. ఇంకా ఈ జంక్షన్ మాల్ చుట్టుపక్కల అయితే చూపిస్తున్నాను చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. ఎంతైనా కానీ మాల్ అంటే ఆ వైబ్ అనేది వేరుగా ఉంటుంది కదా. ఇంకా నైట్ పోయేసరికి ఇంకా బాగుంది. సో కలర్ఫుల్గా లైట్స్, అలాగే వాటర్ కానీ, మాలు బయట నుంచి చూడటానికి బాగుంటుంది.
ఈ మాలు పెట్టారనమాట.
లోపలికి వెళ్ళి ఏమైనా వస్తువు కొనాలి అంటే మినిమం ఒక 10,000 అయితే మన చేతిలో ఉండాలి, ఓన్లీ 2 డ్రెస్సెస్కే. ఇంకా పిల్లలకైతే చెప్పనక్కర్లేదనమాట, వాళ్ళే కూడా వేలల్లోనే ఉంటాయి. ఒకసారి ఏమో మా లోహికి బట్టలు చూద్దాము అని చెప్పేసి వెళ్ళామన్నమాట. టూ మచ్ కాస్ట్ చెప్పారు. ఓన్లీ టీ షర్టే సింపుల్ టీ షర్ట్ అనమాట, అది 500 చెప్పారు. అదే మేము బయట అడిగి చూస్తే 250, 200కి అయితే ఇచ్చేస్తాము. ఇంక అంత దానికి ఆ మాల్కి వెళ్ళేసి మనం 200 ఎక్స్ట్రా ఇచ్చి వాడి దగ్గర అది తీసుకోవడం అవసరమా చెప్పండి. అదే బయట తీసుకున్నాము అంటే ఒక 200 మిగిలినట్టు ఉంటుంది, మనం కూడా హ్యాపీ. ఇంకా ఏదైనా ఒక వస్తువు వస్తుంది కదా 200 తోటి. మనం ఏమన్నా అంబానీ ఫ్యామిలీస్ అయితే ఓకేలే అది తీసుకుంటే ఏం కాదు, మనకి ఇంకా ఇన్కమ్ వస్తుంది అనేసి అనుకోవచ్చు.
మనం నార్మల్
పీపుల్స్ అండి, అంతంత బడ్జెట్ పెట్టి మనం కొనాలి అంటే ఏమన్నా పెళ్ళిళ్ళో ఏమన్నా స్పెషల్ వెకేషన్స్ అన్నప్పుడు ఓకే తీసుకోవచ్చు. కాకపోతే నేను ఒకటే ఆలోచిస్తాను, అంటే 2-3 వేలు పెట్టి ఒకే డ్రెస్ తీసుకునే బదులు 2-3 వేలకి బయట తీసుకున్నాము అంటే మనకి దాదాపుగా 7-8 డ్రెస్సులు అయితే వస్తాయి. మనకి బోర్ కొట్టినప్పుడల్లా ఒక డ్రెస్ వేసుకొని మంచిగా వీడియోస్ అన్నీ తీసుకోవచ్చు. ఏ చక్క ఐడియా బాగుంది కదా. సో ఆ 2000 పెట్టి ఒక డ్రెస్ తీసుకొని తేపకి తేపకి ఆడిపోయినా అదే వేసుకోవాలంటే మనకి బోర్ కొట్టద్ది, చూసే వాళ్ళకి కూడా కొంచెం చిరాకు అనిపిస్తుంది.
ఏంటక్కో నువ్వు ఇన్ని నీతులు
చెప్తున్నావు నువ్వైతే నెల నెల షాపింగ్ చేస్తావు, మాకైతే ఇన్ని నీతులు చెప్తున్నావు అనుకుంటున్నారా? లేదండి, నేను సింపుల్గానే తీసుకుంటాను, కాకపోతే బడ్జెట్ చూసుకునే తీసుకుంటాను అనమాట. కోల్కతాలో కొంచెం రీజనబుల్గానే వస్తాయి. సో మార్కెట్లన్నీ తిరుగుతూ ఎక్కడైతే చీప్గా ఇస్తారో నేను అక్కడే తీసుకుంటాను. సో నా మైండ్ సెట్ అయితే అలానే ఉంటుంది. 2000కి ఒక 4-5 డ్రెస్సులు వచ్చినా కానీ నాకు వీడియోస్కి మంచిగా యూజ్ అవుతాయి అనే విధంగానే ఆలోచిస్తానమాట. స్టార్టింగే మా వాడు ఏడుస్తూ కనిపించాడు కదా, అది రిమోట్ కార్లు అలాగే రోబోలు ఇవన్నీ కూడా తిప్పుతూ ఉంటారు పిల్లల్ని.
అక్కడ ఎందుకంటే.
ఒక 4 రౌండ్లు వేసారు అంటే 100 రూపీస్ తీసుకుంటారనమాట. సరే నాన్న మళ్ళీ వచ్చేటప్పుడు అంటే తినేసి మనం మాలంతా చూసుకుని వచ్చేటప్పుడు లాస్ట్లో వెళ్ళిపోతాం కదా, ఆ టైంలో మనం ఎక్కిస్తాంలే అని చెప్పేస్తే అస్సలు వినట్లేదనమాట. ఇంకొకటి ఇస్తాను రా అనేసరికి గమ్ముగా వచ్చేసాడు. మేము షాపింగ్ అయితే ఈ జంక్షన్ మాల్లో అస్సలు తీసుకోమండి, ఎందుకంటే అన్నీ వెస్ట్రన్ వేరే ఉంటాయి. మేము అన్ని షాపులు అయితే చూసేసాము, ఎక్కడ చూసినా కానీ మోకాళ్ళ పై వరకు అలాగే చేతులు లేకుండా ఇంకా అంటే చాలా ఇదిగా ఉన్నాయన్నమాట. మన సైడ్ అయితే వేసుకోరు, అది కాక నేను అస్సలు వేసుకోను అనమాట. స్లీవ్లెస్ అవన్నీ అయితే నాకు అస్సలు సెట్ అవ్వను కూడా సెట్ అవ్వు, నేను వేసుకోను కూడా. ఇంకా మనం పల్లెటూరు నుంచి వచ్చుంటాం కదా, అసలే నా వీడియోస్ని మా ఊరోళ్ళు అందరు చూస్తారు, ఓయమ్మ చూడు ఏమో ఆడికి పోయిందని చెప్పి ఇలాంటి డ్రెస్సులు వేసుకొని తిరుగుతుంది అని చెప్పి అనుకుంటా ఉంటారు. అసలు అవసరమా చెప్పండి. ఇంక నేనైతే అసలు అవన్నీ కూడా పట్టించుకోను, నాకు అలాంటి డ్రెస్సులు ఇష్టం లేదు, నేను వేసుకోను కూడా. ఇంక బాగా కూడా అవన్నీ ఇంట్రెస్ట్ చూపిడనమాట. ఇంక అందుకనే మేము శుభ్రంగా వెళ్ళేసి పిజ్జా హాట్కి అయితే వెళ్ళాము. I love pizza అని చెప్పేసి ఒకటి ఉందనమాట. సో అక్కడికి వెళ్ళేసి పన్నీర్ పిజ్జా అయితే ఆర్డర్ ఇచ్చాము. మేము ఇచ్చిన గంటకైతే తీసుకొచ్చెళ్ళండి. లార్జ్ అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట, అంటే పిల్లలు కూడా తింటారేమో అని చెప్పేసి. అది చాలా పెద్దగా ఇచ్చారు, అంటే మనకు సైజెస్ అయితే ఉంటాయి కదా మాల్లో, స్మాలు మీడియము లార్జ్ అని చెప్పేసి. సరేలే రాక రాక వచ్చాము, ఒక్కసారే కదా ట్రై చేస్తున్నాము అని చెప్పేసి తింటారేమో అన్నట్టు అదే వేలో మేమైతే పన్నీర్ పిజ్జా అయితే ఆర్డర్ ఇచ్చాము. కానీ అస్సలు బాగాలేదు, ఎందుకు అనవసరంగా తీసుకున్నాము ఇంత పెద్ద పిజ్జా, నార్మల్గా స్మాల్గా ఉండేది తీసుకుంటే టేస్ట్ బాగుండుంటే ఇంకోటి ఆర్డర్ ఇచ్చేవాళ్ళం కదా, అనవసరంగా మనం
550 పెట్టాము అనేసి నాకు ఫీలింగ్ అయితే అదే ఉనింది ఇన్నరు. కాకపోతే ఇంకా ఆర్డర్ పెట్టిన పాపానికి తినక తప్పలేదు. ఇంకా 2 పీసులు తినేసరికి ఎగుటేసిందండి, అస్సలు తినాలనిపించట్లా, అదేందో స్మెల్ లాగా వస్తుంది. సో సారీ అండి, మర్చిపోయాను నేను, పన్నీర్ పిజ్జా కాదు ఇచ్చింది, చికెన్ పిజ్జా అయితే ఆర్డర్ ఇచ్చానమాట. సో నాకైతే ఆ చికెన్ కూడా ఏదో ఒక స్మెల్ అయితే వస్తుందనమాట. నాకైతే అస్సలు కారం సరిపోలేదు, ఉప్పు సరిపోలేదు, అసలు అనవసరంగా ఇచ్చాను రా దేవుడా అనేసి అయితే అనుకున్నాను. ఇంకా మా బావ అయితే నువ్వు పెట్టావు కదా ఆర్డర్, ఇంకా తినేసేయి, ఒక 2 ముక్కలైనా తినేసి ఇంకా వెళ్ళిపోదాం అనేసి అన్నారనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఇక్కడ దాన్ని టేస్ట్ చేస్తూ ఉన్నాము, అదైతే సాగుతూ ఉంది. ఈ మాల్లో ఇంతమంది జనాలు ఉన్నారు, అసలు ఇళ్ళలో ఫుడ్ మానేశారు అనుకుంటా చేసుకోవడం. ఇంకా ఇదంతా చూసిన తర్వాత బాబోయ్ ఎందుక ఇంత క్రేజ్ ఉంది మాల్కి అనేసి అనిపించింది. ఇంక ఇంటికి వెళ్దాం పదండి టైం అయిపోయింది అనే టయానికి మేమిద్దరం తప్పించుకొని అటు ఇటు పోతుంటే మా చిన్నోడు అస్సలు వదలలేదు. ఎగ్జిట్కి వచ్చినాక కానీ పప్ప నేను రౌండ్స్ వేయాల్సిందే కార్లో అని చెప్పేసి రిమోట్ కార్ని అయితే బుక్ చేసుకున్నాము. ఇద్దరికి కలిపి 100 రూపీస్ అయితే తీసుకుంటామండేసి చెప్పారనమాట. 3 రౌండ్స్ 4 రౌండ్స్ అయితే వేశారు. ఇంకా సరేలే వాళ్ళ ఆనందం కోసం వెళ్ళాం కదా అని చెప్పేసి ఒక 4 రౌండ్స్ అయితే వేయించేసాము. అంతలోపే ఆ బ్యాటరీ అయితే అయిపోయిందనమాట. వీళ్ళిద్దరు కాలు పెట్టంగానే ఆ బ్యాటరీ లో అయితే అయిపోయింది. అందుకని ఇంకొక బ్యాటరీ అయితే చేంజ్ చేస్తున్నాడు అబ్బాయి. ఇద్దరు చూడండి ఎలా చూస్తున్నారు. ఇది ఎక్కిన దగ్గర నుంచి మా వాడికి ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ. మళ్ళీ ఇంటికి పోయిన దాకా ఇంకా అదే దాని గురించే చెప్తా ఉంటాడు. ఇంటికి పోయినాక ఇంకొక రచ్చ చేస్తాడనమాట. పప్ప మనం ఎక్కాం కదా మాల్లో, నాకు అదే కారు కావాలి, నువ్వు ఎప్పుడు తీసిస్తావు అని చెప్పేసి మా ఇంకా భావన అయితే అడగడం స్టార్ట్ చేస్తాడు.
ఇంకేదో ఒకటి చెప్పి ఆ పూటకి సర్ది చెప్.
ఇంకా చెప్తామన్నమాట. అంత ఎక్స్పెన్సివ్ కారు మేము ఉండే ఏరియాకి అస్సలు సెట్ అవ్వదు. 5-6 వేలు పెట్టి తీసుకున్నా కానీ ఇప్పుడు మినిమం 10,000 లోపు అయితే వచ్చేస్తుంది. తీసుకున్నా కానీ వర్తబుల్ ఉంటే ఓకే అండి. కాకపోతే మేమున్న ఏరియాకి అసలు ఈ కార్లే సెట్ అవ్వమన్నమాట. ఎప్పుడు కూడా గాడీలు వస్తూ ఉంటాయి, ఈ పిల్లలకి రాదు, మళ్ళీ ఏమన్నా జరిగినా కానీ మనమే ఇబ్బంది పడాలి అని చెప్పేసి ఏదో ఒకటి చెప్పి సర్ది చెప్తామన్నమాట. వచ్చినప్పుడు మాత్రం ఈ మాల్లో ఖచ్చితంగా ఈ కార్ రైడింగ్ అయితే ఖచ్చితంగా చేయిస్తాము, ఎందుకంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి అయితే వెళ్ళాలి. సో ఇంటికి వెళ్ళే దారిలోనే మేళా అయితే పెట్టారనమాట. సో అక్కడికి వెళ్ళి మనం చూసుకుని ఆ తర్వాత అయితే ఇంటికి వెళ్తాము.
ఈ జంక్షన్ మాల్ అయితే పెద్దదే కానీ దసరా సెలబ్రేషన్ చాలా సింపుల్గా చేస్తున్నారు. డెకరేషన్ కూడా చాలా సింపుల్.
నేను మా బావ అయితే దిక్కు తెలియని పక్షుల్లాగా అటు ఇటు చూసుకుంటూ ఆ మాల్కి ఎవరెవరు వస్తున్నారు, ఏ డ్రెస్సులు వేసుకొని ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా రెడీ అయ్యారు అనే వాటి గురించి అయితే డిస్కషన్ చేస్తూ ఉన్నాము. మా బావ అయితే చూస్తూ ఉన్నాడు అనమాట, ఆమె చూడు ఎలా ఉందో, ఏం చూడు ఎలా ఉందో అని చెప్పేసి. నాకు కూడా అదే పని, ఎందుకంటే కొంచెం విచిత్రంగా అనిపిస్తారు మరి ఇక్కడ వెస్ట్ బెంగాల్లో. ఇంకేం చేస్తాం, వచ్చిన పాపానికి వాళ్ళని కూడా చూడాలి అన్నట్టు చూస్తాం అనమాట. ఈ అమ్మవారు మాత్రం చాలా బాగుంది, వైట్ కలర్ థీమ్లో అయితే పెట్టారనమాట. సో అది సిల్వర్ జ్యువెలరీ షాప్ అనమాట. సో అదైతే కొంచెం బాగుందిలే అనేసి అనుకున్నాము. సో ఇప్పుడు ఎక్కడికి పోదాము అని చెప్పేసి మా బావ అయితే రోడ్లోనే అడుగుతున్నాడు. ఇంకెక్కడికి పోతాం, అక్కడ మేళా ఉంది కదా మనకి పానాగర్లో, వెళ్ళి చూద్దాంలే పదా అని చెప్పేసి బయలుదేరిపోయామన్నమాట. సో అక్కడికే వెళ్తున్నాము. పోయినసారి మేళా అయితే మేము ఇదే రోడ్లో చిన్న షార్ట్ అయితే తీసామన్నమాట. అప్పుడు కనీసం ఇసుకేస్తే రాలట్లేదు. ఈసారి మాత్రం కొంచెం జనాలు అయితే తగ్గారు. కాకపోతే మేము రెండో రోజు పోయినాం కాబట్టి ఇలా అనిపిస్తుందిలేండి. ముందు పోయినాక చూపిస్తారండి ఎంత క్రౌడ్ ఉంటుందో. అసలు దివాళీ అలాగే దసరా అప్పుడు ఈ మేళాలు అయితే ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళ ఫెస్టివల్స్కి ఈ మేళాలే ఎక్కువ అట్రాక్షన్ అనమాట. మంచిగా సెట్టింగ్స్ వేస్తారు, అలాగే అమ్మవారిని కూర్చోబెడతారు, మంచిగా చేస్తారు. అలాగే ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా పెడతారనమాట. కాకపోతే మనకు యూజ్ అయ్యేలాగా ఏమీ ఉండదు, అన్ని ప్లాస్టిక్ డబ్బాలు, ఇంకా ఫుడ్ కోర్ట్స్ ఎక్కువగా ఉంటాయి పిల్లలు ఆడుకోవడానికి, ఇంకా గేమ్స్ అవన్నీ ఉంటాయన్నమాట. కనిపిస్తుంది కదా, అది అమ్మవారికి వేసిన సెట్టింగ్ అనమాట. బాహుబలి సెట్టింగ్ అంటే భలే ఉంటుంది అబ్బా, అంత బాగా వేస్తారు ఇక్కడ వాళ్ళు. విత్ ఇన్ 3-2 డేస్లో అయితే వేసేస్తారనమాట. చాలా బాగా కూడా చేస్తారు. ఇక్కడైతే చూస్తారు కదా, పిల్లలకు సంబంధించిన అన్ని బొమ్మలు అయితే పెట్టున్నారు. ఇంకా మనం ఏం చేద్దాంలే, ఇక్కడ ఇవన్నీ చూస్తా వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి మేము ముందుకైతే వెళ్ళిపోయినాము. అప్పట్లోపే అసలు ఈ వెస్ట్ బెంగాల్లో జనాలు ఆడబట్టినా మన తెలుగులో ఉన్నారండి. ఎక్కడ చూడు తెలుగే మాట్లాడుతున్నారు. ఏంద్రా నాయన మనోళ్ళు ఆడబట్టినా ఉన్నారు అనేసి అనుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి.
ఈసారి
ఇక్కడ వర్షాలు అయితే ఎక్కువగా పడ్డాయి, అందుకని ఎక్కడ చూసినా కానీ వాటర్ వాటర్ రొచ్చు రొచ్చుగా ఉందనమాట. ఇంక కాలు పెట్టాము అంటే ఒక ఇంచ్ అయితే మనకి కిందకి వెళ్ళిపోతుంది. కానీ వెస్ట్ బెంగాల్ మాత్రం జనాలకి శుద్ధి సూచం ఇవన్నీ ఏముండవు. ఎక్కడ పడితే అక్కడ కూర్చొని ఉంటారు, ఎక్కడ పడితే అక్కడ తింటూ ఉంటారు. వీళ్ళకి ఎలా ఉన్నా కానీ పర్లేదండి, మనమైతే అట్లా అడ్జస్ట్ అవ్వలేము. వీళ్ళకి కల్చర్ అలా అంటే వాళ్ళకి ఆదత్ అయిపోయింది నాకు తెలిసి, మనకైతే అలా ఉండదు. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళేసి దేవుణ్ణి చూద్దాం అనేసి వెళ్తున్నాం అనమాట. ఇంకా రెండు సైడ్లు కూడా ఇలా క్యూ అయితే కట్టారు. సో మేము అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మవారిని కూడా చూస్తా, కొంచెం డిఫరెంట్గా చేశారులేండి. కాకపోతే ఈసారి డెకరేషన్ ఏమి అంత బాగాలేదు. నార్మల్గా లేడీస్కి ఒక సైడు అలాగే జెంట్స్కి ఒక సైడ్ అన్నట్టు పెట్టున్నారు.
ఈ పనాగర్లో ఏంటి
అంటే క్లబ్బుల వారీగా అంటే వీధికి ఒక బొమ్మ అయితే పెడతారనమాట. అక్కడ అమ్మవారికి డెకరేషన్ కానీ అలాగే ఇంకా పూజలు కానీ ఆ విధంగానే జరుగుతూ ఉంటాయి. సో ఈసారి మేము వచ్చింది ఐ హాస్పిటల్ దగ్గర అనమాట. సో ఈసారి ఇక్కడ అమ్మవారు అయితే అంత గోల్డ్ కలర్ థీమ్లో అయితే పెట్టారు. నాకేం అంత అట్రాక్టివ్గా అయితే అనిపించలేదనమాట. ఇంకా వేరే దగ్గరికి కూడా మేము వెళ్ళాము, కానీ అక్కడ అమ్మవారు బాగుంది, ఇక్కడైతే అమ్మవారి అంత నాకేమీ అనిపించలేదు. సో మీకు కూడా కనిపిస్తుంది కదా, అంత గోల్డ్ కలర్లో అయితే ఉందనమాట. సో ఈ క్లబ్లో అయితే అంటే ఒక్కొక్క క్లబ్కి ఒక్కొక్క యూనిటీ అనేది ఉంటుందంట. సో వాళ్ళు ఆ డబ్బులన్నీ కూడా వాళ్ళు కలెక్ట్ చేసి అమ్మవారిని కూర్చోబెట్టడానికి అలాగే ఈ మేళాలన్నీ ఏర్పాటు చేయడానికి అయితే ఉంటుంది. సో మేము అక్కడ చూసుకొని కొంచెం ముందుకైతే వచ్చాము. ఇంకా మేము రంకల రాట్నాలు అవన్నీ ఏం ఎక్కలేదండి ఈసారి, ఎందుకంటే మళ్ళీ రోజు దసరాకు వద్దాంలే అన్నట్టు వచ్చేసామన్నమాట. ఇంకా అదంతా రొచ్చు రొచ్చుగా ఉంది, ఎక్కడైనా నిలబెట్టడానికి లేదు, కూర్చోడానికి లేదు, కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి, అనవసరంగా వచ్చాము అనేసి అనుకున్నాం అనమాట. ఇంకొంచెం దూరం వచ్చిన తర్వాత ఇక్కడ డబ్బులు పెట్టేసి ఇట్లా అంటే రింగ్స్ ఇస్తారనమాట. 5 రింగ్స్ ఏమో ఇస్తారు 50 రూపీస్కి.
ఇంకా నేను అది ఆడదాంలే అని చెప్పేసి ట్రై చేశాను అనమాట. ఒక్క రింగు కూడా పడలేదు. కింద ఏం పెట్టారు అంటే ఈ ఫైబర్ షీట్ ఉంటుంది కదా, అది పెట్టారు. మనం రింగ్ వేయంగానే అది కూడా లోహాతో ఉంది కాబట్టి పైకి ఎగురుతుంది. ఇంకా అనవసరంగా నీకు 50 రూపీస్ ఇచ్చేసానే, నాకు ఒక్క రూపాయి కూడా రాలేదు అని చెప్పేసి తనకైతే చెప్పి ఇంకా ముందుకైతే వచ్చామండి.
ఇచ్చా
ఎక్కడ చూసినా రొచ్చుండేసరికి మేము ఎక్కువ వీడియో అయితే కవర్ చేయలేకపోయినాము. ఇక్కడ బ్యాంగిల్స్ అయితే చూస్తున్నాను అనమాట. ప్రజెంట్ రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అవన్నీ చాలా ట్రెండ్లో ఉన్నాయి కదా, ఇక్కడ ఏమన్నా ఉన్నాయా చూద్దాము అని చెప్పేసి ట్రై చేస్తే ఒక ఉన్నాయి, అవి ఒక్క రోజుకే పగిలిపోతాయి, అనవసరంగా ఎందుకు తీసుకోవడం అని చెప్పేసి వదిలేసి వచ్చేస్తున్నాం అనమాట.
చాలా పతలాగా
ఇదండి ఈరోజు.